Hi dear students and parents, welcome back to my channel. C S A B counselling అయితే వచ్చేస్తుందమ్మా. CSAB కౌన్సిలింగ్లో ఏంటంటే ఈ మరి స్టూడెంట్స్ అయితే ఒక డౌట్ అడుగుతున్నారు, కేటగిరీ రిస్టోరేషన్ అంటే ఏం సార్ అంటున్నారు. కేటగిరీ రిస్టోరేషన్ ఎవరికి? ఈ కేటగిరీ రిస్టోరేషన్ ప్రతి ఒక్కరు చేసుకోవాలా, వీళ్ళు మాత్రమే చేసుకోవాలా అనేది వీడియోలో చూద్దాం ఒకసారి. ఇక్కడ CSAB schedule అయితే వచ్చేసిందమ్మా. CSAB షెడ్యూల్లో మనము ఫర్ సీసాబ్ స్పెషల్ వన్లోని online request for category restoration start end, ఈ రెండు ఎవరు చేయాలో ఎవరు చేయాలో చూద్దాం ఒకసారి. స్టూడెంట్స్ కూడా కొంతమంది అడుగుతున్నారు, అసలు కేటగిరీ రిస్టోరేషన్ అంటే ఏం సార్, అది ఎవరెవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ మనకి ఈ జోసా డాక్యుమెంట్లో క్లియర్గా ఇచ్చారు కేటగిరీ రిస్టోరేషన్. కేటగిరీ రిస్టోరేషన్ అంటే ఏంది ఒకసారి చూద్దాం. The candidate whose documents are verified during JoSAA round of their category, the category changed O B C, N C L, E W S, S C, S T to general. దీని అర్థం ఏంటంటే జోసాలో ఎవరైనా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, జోసాలో పార్టిసిపేట్ చేసినప్పుడు ఓబీసీ స్టూడెంట్స్ వాళ్ళు ఓబీసీ స్టూడెంట్స్ వాళ్ళు జనరల్గాను, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు జనరల్గాను, ఎస్సీ వాళ్ళు జనరల్గాను, ఎస్టీ వాళ్ళు జనరల్గాను due to submission of valid category certificates may request to restore their category. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఎస్సీ ఉన్నారు, ఎస్సీ సర్టిఫికేట్ సరిగా లేదనుకో, నేను అప్పుడు పెట్టాను, నేను ఎస్సీ అని వచ్చింది, కానీ నేను I'm unable to provide S C certificate, నన్ను జనరల్లో పెట్టారు, ఎస్సీ ఎస్టీ కూడా జనరల్లో పెట్టారు. ఎందుకంటే due to non submission of valid category certificate. అంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఓల్డ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారు అనుకోండి, వాళ్ళు ఏం చేశారు, జనరల్గా వెళ్ళిపోయారు. మరి సరే సీశాబ్లో మనం సీశాబ్లో ఏం చేయాలి, దాన్ని రిస్టోర్ చేసుకోవాలి. నేను ఎస్సీనని ప్రూవ్ చేసుకోవాలి, ఎస్టీనని ప్రూవ్ చేసుకోవాలి, ఓబీసీ ఎన్సీఎల్ అని ప్రూవ్ చేసుకోవాలి. ప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేయాలంటే మీరు request to restore their category. ఆ కేటగిరీని నేను ఎస్టీని ఎస్సీని అని సర్టిఫికెట్ మీరు ప్రొవైడ్ చేయగలరు. If they have now acquired valid certificate. ఈ రోజు కానీ ఎవరికైతే వ్యాలిడ్స్ అంటే జోసా కౌన్సిలింగ్ రోజు వ్యాలిడ్ సర్టిఫికెట్ మీ దగ్గర లేదు, ఈరోజు వ్యాలిడ్ సర్టిఫికెట్ ఉంది, at the time of C S A B టైంలో వ్యాలిడ్ సర్టిఫికెట్ ఉండని దానికి CSAB వాళ్ళు ఒక అవకాశాన్ని, చివరి అవకాశాన్ని ఇస్తున్నారు. If they now acquired valid certificate, please refer to the scheduled answer three of this document. Please visit C S A B dot nic for web link to request for category restoration. The candidates are required to send their category restoration requ Required request upload their valid certificate. ఇప్పుడు ఎవరైతే సపోజ్ నేను ఎస్సీని కాదు జనరల్లోకి వెళ్ళాను, నేను వ్యాలిడ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తే నేను ఎస్సీని అవుతాను, వ్యాలిడ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తే నేను ఎస్టీని అవుతాను, వ్యాలిడ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తే నేను ఓబీ ఓబీసీని అవుతాను, ఈడబ్ల్యూసీని అవుతాను. అందుకని వాళ్ళు ఒక టైం ఇచ్చాడు, ఇరవై నాలుగుని మీకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కేటగిరీ రిస్టోరేషన్ ఉంటారు. అంటే అందరికీ అవసరం లేదమ్మా, ఇది గుర్తుపెట్టుకోండి. ఫైనల్ కన్క్లూజన్ అంటే everybody not required to restore their categories. Already మీరు ప్రొవైడ్ చేశారు కదా, మళ్ళీ ఇంకోసారి మరి సబ్మిట్ చేయొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. మీకు valid certificate, the candidates are required to send their category restoration request, upload their valid certificate through the link. The request will be verified by the C S A B twenty two officials. C S A B twenty twenty five అధికారులు మీ యొక్క సర్టిఫికెట్లు వెరిఫై చేసి necessary action will be taken, మిమ్మల్ని రెస్టోర్ చేస్తారు. సపోజ్ ఎస్సీని జనరల్గా ఉన్నారు, ఈసారి ఏంది ఎస్సీని ఎస్టీ ఎస్సీగా మారుస్తారు. ఇప్పుడు ఈ జనరల్ని వ్యాలిడ్ సర్టిఫికేట్ తీశారనుకోండి, మళ్ళీ ఎస్సీగా మారుస్తారు. సపోజ్ ఎస్టీని జనరల్ అయ్యారు, మళ్ళీ ఎస్టీగా మారుతారు. ఈ విధమైన ఇది రెస్టోరేషన్ అమ్మ, కేటగిరీ రెస్టోరేషన్ అంటే ఇది ప్రతి ఒక్కరికి అవసరం లేదు, వీళ్ళకి మాత్రమే. ఎవరైతే వ్యాలిడ్ సర్టిఫికెట్ జోసాలో ప్రొవైడ్ చేయలేదో, మీ దగ్గర లేదో, ఈరోజు సీశాబ్ టైంలో మీ రోజు మీ మీ దగ్గర వ్యాలిడ్ సర్టిఫికెట్ ఉంటే వాళ్ళు మాత్రమే కేటగిరీ రిస్టోరేషన్ చేసుకోవచ్చు. ఇది students, all the best student. ప్రతి ఒక్కళ్ళకి ఈ కేటగిరీ రిస్టోరేషన్ అర్థమైంది అనుకున్నాను. All the best, thank you, bye.